ఏంటో చూద్దామండి. అండ్ ఇద్దరిది మ్యూచువల్ ఎనర్జీ కూడా చూద్దాం. ఓకే, ఫస్ట్ మీ కరెంట్ ఎనర్జీ చూద్దాం. ఓకే, బ్యాక్గ్రౌండ్ వాయిస్ని కొంచెం ఇగ్నోర్ చేయండి. Page of Wands, Two of Cups, King of Wands, Three of Pentacles, okay, and the Fool. Okay, ఇక్కడ మీ కరెంట్ ఎనర్జీ ఎలా ఉంది అంటే, మీ పర్సన్ ఏ సిచ్యువేషన్ అయితే స్టక్ ఫీల్ అవుతున్నారో, ఏ సిచ్యువేషన్ అయితే తను బర్డెన్ ఫీల్ అవుతున్నారో, ఏ సిచ్యువేషన్ అయితే తను ఆర్గ్యుమెంట్స్ చేస్తున్నారో, కాన్ఫ్లిక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారో, అక్కడి నుంచి మీ పర్సన్ వాక్ అవే అవ్వాలని కోరుకుంటున్నారండి. మీ పర్సన్ అసలు ఈ రిలేషన్ కోసం ప్లాన్ చేస్తున్నారా లేదా, మీ ఆలోచన అసలు ఈ రిలేషన్ గురించి ఆలోచిస్తున్నాడా, ఈ రిలేషన్ గురించి ప్లాన్ చేస్తున్నాడా లేదా, తను ఎక్కడైతే ఈ రిలేషన్ని ఎవరైతే రిజెక్ట్ చేయమన్నారో, ఫ్యామిలీ చూపిస్తుంది ఇక్కడ చేయమన్నారో వాళ్ళ దగ్గర తను మా కోసం స్టాండ్ తీసుకుంటున్నాడా లేదా అని ఆలోచిస్తున్నారు. అండ్ ఇక్కడ మీ పర్సన్ ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ దగ్గర స్టాండ్ తీసుకోవాలి, ఈ బర్డెన్ నుంచి తను కేర్ ఫ్రీ అయిపోవాలని కోరుకుంటున్నారు. అండ్ తన నుంచి మీకు గివ్ అండ్ టేక్ రావాలనుకుంటున్నారు, ఈ రిలేషన్లో బ్యాలెన్స్ రావాలనుకుంటున్నారు, తన లవ్ ప్రపోజల్ని, మ్యారేజ్ కమిట్మెంట్ని మీకు ఇవ్వాలనుకుంటున్నారు. డెఫినెట్గా ఈ రిలేషన్లో ప్యాషనెట్గా మళ్ళీ రీస్టార్ట్ జరగాలని కోరుకుంటున్నారండి. మీ పర్సన్ మీద కూడా మీకు విపరీతమైన అట్రాక్షన్ ఉంది, ప్యాషన్ ఉంది అండ్ రొమాంటిక్ థాట్స్ ఉన్నాయి. డెఫినెట్గా ఈ రిలేషన్లో రీయూనియన్ కోరుకుంటున్నారు అండ్ ప్యాషనెట్గా రీస్టార్ట్ కోరుకుంటున్నారు. సో ఏ సిచ్యువేషన్ అయితే స్టక్ అయి ఉన్నారో అక్కడ నుంచి కేర్ ఫ్రీ అయిపోవాలి నా పర్సన్ అని కోరుకుంటున్నారు. And me పర్సన్ ఎనర్జీ Nine of Swords, Six of Cups, Eight of Cups, the Eight of Cups, Queen of Cups and Eight of Wands. ఇక్కడ మదర్ ఎనర్జీ ఎక్కువ కనిపిస్తుందండి. సో ఇక్కడ మదర్ ఎనర్జీ నుంచి మీ పర్సన్ వాకవే అవ్వాలనుకుంటున్నారు. అంటే ఇక్కడ మీ పర్సన్ మదర్ ఎనర్జీ చాలా కంట్రోల్ చేస్తున్నారు, ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తున్నారు. మదర్ ఎనర్జీ ఇక్కడ ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తున్నారు. మదర్ ఎనర్జీ ఇక్కడ చాలా కంట్రోల్ చేస్తున్నారు మీ పర్సన్ని. సో మీ పర్సన్ ఇక్కడ ఏం ఆలోచిస్తున్నారంటే, నేను ఎక్కడైతే సఫర్ అవుతున్నానో, ఎక్కడైతే స్టక్ ఫీల్ అవుతున్నానో, ఈ ఎందుకు ఈ నా రిలేషన్ని రిజెక్ట్ చేశారో ఆ సిచ్యువేషన్లో నేను ఉండాలనుకుంటున్నాను. ఎందుకంటే Eight of Cups, Eight of Wands ఇక్కడ కార్మిక్ సిచ్యువేషన్ ఉంది, కర్మ బంధం ఉంది. సో ఈ సిచ్యువేషన్ నుంచి తను వాక్ అవే చేయాలని ఆలోచిస్తున్నారండి. ఎమోషనల్లీ విత్డ్రావల్ అవ్వాలనుకుంటున్నారు, స్పీడ్గా ఈ సిచ్యువేషన్ నుంచి బయటకు వచ్చేయాలనుకుంటున్నారు. చాలా సఫరింగ్ ఇన్ సైలెన్స్లో ఉన్నారు, స్లీప్లెస్ నైట్స్లో ఉన్నారు, నిద్ర లేని రాత్రులు గడుపుతున్నారు, చాలా ఎమోషనల్ అవుతున్నారు. ప్రజెంట్ టైంలో మీకోసం యాక్షన్ తీసుకోలేకపోతున్నందుకు, కమిట్మెంట్ ఇవ్వలేకపోతున్నందుకు చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు అండ్ టూ మచ్గా మిస్ అవుతున్నారు మిమ్మల్ని. ఓకే, ఎక్కడైతే స్టక్ అయి ఉన్నారో ఆ సిచ్యువేషన్ నుంచి బయటికి రావాలని ప్లాన్ చేస్తున్నారు తను. Okay, the Magician. Okay, ఇద్దరు సేమ్ మేనిఫెస్టింగ్ చేస్తున్నారండి. మీ రిలేషన్లో ఉన్న థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఎండ్ అయిపోవాలి, మీ రిలేషన్లో రీయూనియన్ అవ్వాలి, రీస్టార్ట్ అవ్వాలి.